ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ ఇంటిపై దాడి, తీవ్ర షాక్ లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ భవనాన్ని స్వాధీనం చేసుకున్న టీడీపీ వివరాలు చూస్తే, అసెంబ్లీ లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా వెలువడుతున్న ఫలితాలు తెలుగుదేశం పార్టీలో జోష్ నింపాయి. ఆ పార్టీ క్లీన్ స్వీప్ దిశగా సాగిపోతోంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి ఇప్పటికే చాలా వరకు సీట్లు అయితే సాధించేసింది. ఈ నేపథ్యంలో అనూహ్య పరిణామాలు కూడా ఏర్పడుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తున్నారు. త్వరలోనే ఆయన అబ్దుల్ ఎస్ నజీర్ని కలిసి, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారిని కలిసి తన రాజీనామా పత్రాన్ని అందజేయనున్నారు. ఇక 2019 ఎన్నికల కంటే కూడా దారుణ పరాజయాన్ని అయితే చవి చూసింది వైఎస్ఆర్సీపీ. అయితే ఇప్పుడు ఈ పరిణామాల మధ్య జగన్ ప్రభుత్వం విశాఖపట్నంలో నిర్మించిన పర్యాటక భవన సముదాయాన్ని తెలుగుదేశం పార్టీ తన అధీనంలోకి అయితే తెచ్చుకుంది. తాను గనక మరోసారి అధికారంలోకి వస్తే ఈ భవన సముదాయం నుంచే పరిపాలన అయితే కొనసాగిస్తానంటూ గతంలో వైఎస్ జగన్ ప్రకటించిన విషయం తెలిసిందే, అందరికీ తెలుసు. విశాఖపట్నంలో పర్యాటక భవనం అతి పెద్దగా సుందరంగా అయితే నిర్మించారు. సో ఈ భవనాన్ని అయితే ఇప్పుడు టీడీపీ స్వాధీనం చేసుకుంది. ఒకవేళ తాను మళ్ళీ సీఎంగా నెగ్గితే ఈ భవనం నుంచే పరిపాలన అయితే కొనసాగిస్తానని సీఎం జగన్ అయితే చెప్పడం జరిగింది. అందులోనే జగన్ విశాఖపట్నం క్యాంపు కార్యాలయం కూడా నిర్మించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ భవనాన్ని తెలుగుదేశం పార్టీ అధీనంలోకి అయితే వెళ్ళిపోయింది. దీనిపై పసుపు జెండా ఎగిరింది. ఫలితాలు వెలువడుతున్న సమయంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ భవనం వద్దకు వచ్చి టీడీపీ జెండానైతే ఎగరవేశారు. అందులోకి దూసుకు వెళ్లారు. ఆ సమయంలో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ అవి ఫలించలేదు. నేరుగా భవన సముదాయం పైకి వెళ్లిన టీడీపీ నాయకులు పార్టీ జెండాను ఎగురవేశారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్కు అనుగుణంగా నినాదాలు అయితే చేశారు.